ఆగని గలం ప్రజాబలం AR five news కి స్వాగతం.
కడప జిల్లా రాజంపేట నియోజకవర్గంలోని మండల కేంద్రమైన ఒంటిమిట్టలోని మలకాటుపల్లి సర్కిల్లో ఉన్న నూరుల్లా ట్రస్ట్ నందు అబ్దుల్ సుబాన్ ప్రతి నెల వికలాంగులకు, వృద్ధులకు, మోజర్లకు పింఛన్లు పంపిణీ కార్యక్రమం యథావిధిగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, అందరూ బాగుండాలి, నిరుపేదలకు సాయం చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి నెల నేను నూరిల్లా ట్రస్ట్ ద్వారా బియ్యము, కూరగాయలు, పింఛన్ ఇస్తున్నానని చెప్పారు. ఎవరైనా నూరెళ్ల ట్రస్టుకు విరాళాలు అందించే దాతలు ఉంటే తమ వంతు సహకారం అందించాలని కోరారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో పెద్ద ఎత్తుగా నూరుల్లా ట్రస్ట్ సంస్థ నందు పెద్ద ఎత్తున జరగబోయే సమావేశంలో మసీదులు చాలా చోట్ల లేవు కాబట్టి మసీదుల గురించి ఇంకనూ చాలా మందిలో మార్పు రావాలని, ఇంకా చాలా మసీదులు నిర్మించాలని ఈ సమావేశంలో ఇంకా ఎన్నో విషయాలు చెప్పడం జరుగుతుందని అబ్దుల్ సుబాన్ వివరించారు. ఈ కార్యక్రమంలో నూరేళ్ల ట్రస్ట్ విద్యార్థులు మరియు ప్రజలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఎయిర్ వాయిస్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
అడ్డమే ఉన్నాయి వీళ్ళకు ఇబ్బంది అమ్మా. నేను పట్టుకుంటూ పట్టుకుంటా. రహమానిర్ రహీం. అల్లాహుమ్మ నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అల్లాహ్ యొక్క దయాకరుణతో ఈరోజు మనము నెలసరి పంపిణీ కార్యక్రమం కోసం సమావేశమైన. అల్హమ్దులిల్లాహ్, ఇది చాలా పుణ్యకార్యం. ధనం అందరి దగ్గర ఉన్నది, కానీ నిజమైన ధనవంతుడు ఎవడంటే తన ధనాన్ని పేదల కోసం వినియోగించేవాడు, హృదయం ఉండేవాడు. ఇక్కడ సమావేశం ఈ యొక్క నెల కార్యక్రమం కూడా జరగబోతా ఉన్నది, అందరికీ పంపిణీ కార్యక్రమం. చాలా సంతోషము. ఈ సంస్థను దేవుడు ఎన్నుకున్నాడు. సంస్థ ద్వారా ఎన్నో మేలు జరుగుతా ఉన్నాయి, పేదలకు ఎన్నో మేలు జరుగుతా ఉన్నాయి. వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించే మార్గం దేవుడు ఈ సంస్థకి ఇచ్చినాడు. అంతేకాకుండా ఇప్పుడు మన ముందర ముఖ్య కార్యక్రమం ఏమంటే, ఈ కనిపించే గ్రౌండ్లో ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పూర్తి కడప జిల్లా తెలుగు మాట్లాడే సోదరులు అన్నమాట. వీళ్ళ జీవితాల్లో దీని లేదు, చాలా కొద్దిగా మార్పు, చాలా మార్పు వచ్చింది. ఎక్కడైతే మసీదులు లేవో ఇప్పుడు మసీదులు ఏర్పాటైనాయి. అంతేకాకుండా నమాజీలుగా మారడం జరిగింది. ఇంకా మారినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, తొంభై పర్సెంట్ ఉన్నారు. ఇంకా నమాజ్ అంటే తెలియకుండా, కలమ అంటే తెలియకుండా జీవించే వాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళలో దీని లేకుండా, బుర్షా పర్దా లేకుండా రకరకాలుగా జీవించే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరిలో దీని రావాలంటే, వీళ్ళందరిలో జీవితాల్లో దీని రావాలంటే ఇటువంటి సమావేశాలు అవసరం ఉన్నది. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఇళ్ళకు పోయి తన యొక్క భార్య బిడ్డలకు భార్య బిడ్డలకు దీని విషయాలు నేర్పించి.